హాయ్ అండి, welcome back to our channel. నేను మీ దివ్య, NIHAL LADIES FASHIONS నుంచి. అయితే ఈరోజు టాపిక్ ఏంటి అనేసి అంటే, చాలామంది అడుగుతూ ఉంటారు కదండి, మనం ఏదైనా బొటిక్ అనేది స్టార్ట్ చేయాలి అంటే మీరు ఫ్యాషన్ డిజైనింగ్ చేశారా అని చెప్పి నన్ను కూడా చాలామంది అడిగారనమాట. అయితే మనం బొటిక్ పెట్టాలి అనేసి అంటే ఫ్యాషన్ డిజైనింగ్ అనేది చేయాలండి కంపల్సరీగా. చాలామందికి ఉన్న డౌట్ కదా ఇది, అంటే టైలరింగ్ నేర్చుకుంటే సరిపోదా, ఫ్యాషన్ డిజైనింగ్ కూడా చేయాలా అని చెప్పి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా. అయితే టైలరింగ్ అనేది మనం ఎక్కడైనా నేర్చుకోవచ్చు, కానీ ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకోవాలి అనేసి అంటే కొన్ని కొన్ని ప్లేసెస్కి మనం కంపల్సరీగా వెళ్ళాలండి. అలా వెళ్ళాలి అనేసి అంటే మన ఫ్యామిలీస్ ఒప్పుకోవాలి, మనము వేరే చోటుకి వెళ్ళి ఉండాలి, ఇవన్నీ కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదా. ఈ డౌట్లన్నీ కూడా నేను ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను మీకు. అసలు మనం ఫ్యాషన్ డిజైనింగ్ చేయాలా లేదంటే టైలరింగ్ చేస్తే సరిపోతుందా, అది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడు టాపిక్లోకి వెళ్దామండి. అసలు ఈ టాపిక్ ఏంటి అనేసి అంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారండి, ఏదైనా ఒక బొటిక్ పెట్టాలి అనేసి అంటే ఫ్యాషన్ డిజైనింగే నేర్చుకోవాలా అని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది కూడా ఈ ఫీల్డ్లోకి వస్తున్నారండి, చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఈ ఫీల్డ్లోకి వస్తున్నారనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ ఫీల్డ్ అనేది బాగుంది కాబట్టి. అయితే చాలామంది అనుకుంటారండి ఫ్యాషన్ డిజైనింగే చేయాలి అని చెప్పి. నన్ను కూడా చాలామంది అడిగారు, మీరు ఫ్యాషన్ డిజైనింగ్ ఎక్కడ చేశారు, సర్టిఫికెట్ చూపించండి అని చెప్పి. నేనైతే ఫ్యాషన్ డిజైనింగ్ ఎక్కడా చేయలేదండి, నేను ఓన్గా స్టైలింగ్ అనేది స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి ఇక్కడ వరకు వచ్చానని చెప్పి చెప్తా ఉంటాను అనమాట ఎవరైనా అడిగినా కూడానండి. ఎందుకనేసి అంటే మనం ఏదైనా ఒక బొటిక్ స్టార్ట్ చేయాలి అంటే, ఒక లేడీస్ బొటిక్ అనేది స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు కంపల్సరీగా ఫ్యాషన్ డిజైనింగే నేర్చుకోవాల్సిన అవసరం లేదనమాట. టైలరింగ్ చేసిన తర్వాత మనకి ఎక్స్పీరియన్స్ అనేది వస్తుందండి. అంటే మనము మన ఓన్గా మన బ్లౌజ్ మనం కుట్టుకున్నది వేరు, ఒక 100 కస్టమర్స్కి మనము బ్లౌజెస్ కుట్టి కానీ వాళ్ళకి సాటిస్ఫై చేసింది వేరనమాట. వాళ్ళని మనం సాటిస్ఫై చేయగలిగాము అనేసి అంటే మనం ఒక షాప్ అనేది కంపల్సరీగా రన్ చేయగలమండి. ఆ టాలెంట్ అనేది మనలో ఉంటుంది, ఓకేనా? మనం కంపల్సరీగా వెళ్ళి ఫ్యాషన్ డిజైనింగ్ వేరే చోటకి ఎక్కడికో వెళ్ళి మనం ఎంతో చాలా అమౌంట్ అండి, ఎక్కువ అమౌంట్ పెట్టాలన్నమాట. ఆ అమౌంట్ పెట్టి మనం అక్కడే ఉండి మనం నేర్చుకోవాలి అనేసి అంటే అన్ని చోట్ల మనకు అవ్వదు కదండి. మనం ఇక్కడ ఫ్యామిలీని వదిలేసి వేరే చోటుకు వెళ్ళి చేయాలి అంటే చాలా ఇబ్బంది పడతాం అనమాట. సో అలాంటివన్నీ ఉంటాయండి. మీరు ఏదైనా ఫ్యాషన్ ఒకవేళ ఒక బొటిక్ రన్ చేయాలి అనుకున్నప్పుడు టైలరింగ్ అనేది నేర్చుకోండి, అది కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఇప్పుడు చాలా మటుకి వీడియోస్, యూట్యూబ్లో వీడియోస్ అయితే చాలా పోస్ట్ చేస్తూనే ఉన్నారండి. ప్రతిదీ కూడా ఎలా నేర్చుకోవాలి, ఎలా చేయాలి అనేది ప్రతిదీ కూడా అన్నీ కూడా మీరు ఇంట్రెస్ట్గా చూసి మీరు నేర్చుకున్నారు అంటే మీకు కంపల్సరీగా వస్తుంది. లేదు అంటే మీరు కటింగ్ మాస్టర్ దగ్గర అయినా మీరు ఈ టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు అనమాట. చాలామంది నేర్పుతున్నారు కదండి టైలరింగ్ అనేది, వాళ్ళ దగ్గర కూడా మీరు నేర్చుకోవచ్చు అనమాట. నేర్చుకుని మీ ఓన్ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మీరు షాప్ అనేది స్టార్ట్ చేసుకోవాలండి. అంటే మీరు ఒక 60-70 నెంబర్స్కైనా మీరు సాటిస్ఫై చేయగలగాలన్నమాట. అంటే ఇంటి దగ్గరే ఉండి కొంచెం మీరు అందుకే చెప్తానమాట. ఎప్పుడు కూడా నేను ఎన్ని వీడియోలో చెప్పినా కూడా మీరు స్టార్టింగ్ అనేది ఇంటి దగ్గరే ఇంటి దగ్గరే కుట్టుకోండి. ఒక 50 మంది 60 మంది కస్టమర్స్ అయిన తర్వాత మీరు షాప్ అనేది స్టార్ట్ చేసుకోండి. షాప్ స్టార్ట్ చేశారు అనేసి అంటే మీరు ఒక 50 మందికి సాటిస్ఫై చేయగలిగారు అంటే కంపల్సరీగా మీరు సక్సెస్ఫుల్గానే బొటెక్ అనేది రన్ చేయగలరు అనమాట. చాలామంది అనుకుంటారండి ఈ బొటెక్ పెట్టాలి అంటే ఫ్యాషన్ డిజైనింగే చేయాలి, టైలరింగ్ చేస్తే చేయలేరు అని చెప్పి అనుకుంటారు. అసలు టైలరింగ్ అంటే ఏంటి, ఫ్యాషన్ డిజైనింగ్ అంటే ఏంటనేది నేను ఇప్పుడు క్లారిఫై చేస్తాను. టైలరింగ్ అంటే ఏంటండి, ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు మన దగ్గర కస్టమర్స్ వాళ్ళకి కొనుక్కున్న క్లాతులు తీసుకొచ్చుకుని మనల్ని కుట్టమంటారనమాట. ఓకేనా? మనం వాళ్ళకి నచ్చినట్టుగా కుట్టేసి వాళ్ళకి అప్ చెప్తాం, అది టైలరింగ్ అండి. డిజైనింగ్ అంటే ఏంటి అనేసి అంటే ఎవరైనా ఒక పర్సన్ ఉన్నారనుకోండి, ఆ పర్సన్ వచ్చి నాకు పలానా పార్టీ ఉంది, పలానా ఫంక్షన్ ఉంది, ఈ ఫంక్షన్కి ఏ డ్రెస్ వేసుకుంటే బాగుంటుంది, ఏ క్లాత్ వాడితే బాగుంటుంది, నాకు మీరు కస్టమైజ్ చేసి ఇవ్వండి అని అడుగుతారండి. అంటే ఇప్పుడు ఆ పర్సన్కి మనం కస్టమైజ్ చేసి ఇవ్వగలగాలి అంటే మనం ఆ పర్సన్కి ఆ పార్టీకి తగ్గట్టుగా ఏ క్లాత్ బాగుంటుంది అని చెప్పి మనం ఫస్ట్ డిజైనింగ్ అనేది ఫస్ట్ వాళ్ళు డిజైన్ చేసుకుంటారు. అంటే ఒక పేపర్ మీద ఒక మొత్తం అంతా కూడా ఈ పార్టీకి ఇలా సెట్ అవుతుంది అని చెప్పి, ఆ తర్వాత వెళ్ళి ఏం చేస్తారు, ఆ క్లాత్ని వాళ్ళు డిజైన్ చేసిన దానికి ఏ క్లాత్ అయితే బాగుంటుంది అని చెప్పి బయటికి వెళ్ళి ఆ క్లాత్ తీసుకొస్తారు. ఆ తీసుకొచ్చిన తర్వాత అది మళ్ళీ తీసుకెళ్ళి కటింగ్ మాస్టర్కి ఇస్తారు, అంటే బొటెక్లో ఇచ్చి స్టిచ్ చేయించుతారనమాట. ఓకేనా? ఇప్పుడు మీకు అర్థమైందండి డిజైనింగ్కి ఫ్యాషన్ డిజైనింగ్కి టైలర్కి వేరియేషన్ అనేది అలా అనమాట. అంటే ఇప్పుడు అలా కస్టమైజ్ చేయించుకోవాలి అనేసి అంటే ఎవరు చేయించుకుంటారండి, అది కూడా మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే కస్టమైజ్ అనేది ఎక్కడెక్కడ జరుగుతుందంటే మనకి ఎవరైతే ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కానీ కోటీశ్వర్లు కానీ ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు చేయించుకుంటారండి కస్టమైజ్ అనేది. ప్రతి ఒక్కళ్ళు కూడా చేయించుకోరనమాట. మిడిల్ క్లాసు కొంచెం ఎక్కువ ఉన్నా కూడా చేయించుకోరండి. ఎందుకంటే అంతంత అమౌంట్ పెట్టి ప్రతి డ్రెస్కి అంత డిజైనింగ్ అనేది చేయించుకోరనమాట. అది ఎక్కడ అవుతుంది అనేసి అంటే పెద్ద పెద్ద సిటీలోనే అవుతుందండి. ఒకవేళ మీరు ఏదైనా ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకుంటే అలాంటి చోట మీరు ఎక్కడైనా బొటెక్లో జాబ్ అనేది చేయాలన్నమాట. అదే మీరు టైలరింగ్ అనేది నేర్చుకున్నారనుకోండి, మీరు ఓన్గా ఒక బొటెక్ అనేది రన్ చేయొచ్చు అనమాట. ఓకేనా? టైలరింగ్ అనేది తక్కువ అమౌంట్తో అయిపోతుంది మీకు. మీరు ఓన్గా మీరు ఎక్కడున్నారో అక్కడే మీరు బొటెక్ అనేది స్టార్ట్ చేయొచ్చు. మీరు కుట్టే విధానాన్ని బట్టి చుట్టుపక్కల నుంచి కూడా, చుట్టుపక్కల ఏరియాల నుంచి కూడా మీ దగ్గరకు వస్తూ ఉంటారు. అలా మీకు సక్సెస్ అనేది వస్తుంది అనమాట. అంటే ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ అనేది ఎలా ఉంటుంది అనేసి అంటే మీరు సక్సెస్ అవ్వాలి అంటే చాలా టైం అనేది పడుతుంది. అంటే వీటి ప్రాసెస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అంటే ఎలా అంటే ఇప్పుడు ఏదైనా చెప్పాను కదండి, మీరు ఏదైనా మీరున్న ప్లేస్ నుంచి వేరే ఏదైనా సిటీకి వెళ్ళి మీరు ఏదైనా జాబ్ చేయాలి, లేదంటే అక్కడ షాప్ అనేది పెట్టాలి అంటే ఆ అమౌంట్ కూడా చాలా పెద్ద అమౌంట్ అయితేనే మీకు సక్సెస్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు వేరియేషన్ అయితే తెలిసింది, అసలు టైలరింగ్ అంటే ఏంటి, ఫ్యాషన్ డిజైనింగ్ అంటే వేరియేషన్ అయితే తెలిసింది కదండి. ఏదైనా ఒక బొటెక్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేయాలి అనేసి అంటే టైలరింగ్ ఉంటే సరిపోతుందా, లేదు ఫ్యాషన్ డిజైనింగ్ కూడా చేయాలా అనేది మీరే ఒక చిన్న కామెంట్ చేయండి. ఓకేనా? నేను చెప్పిన దాన్ని బట్టి మీకు ఇంకా ఏదైనా డౌట్ అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. ఫర్ సపోజ్ ఇప్పుడు నేనే ఉన్నానండి, ఫస్ట్ అయితే నేను ఫ్యాషన్ డిజైనింగ్ అయితే నేర్చుకోలేదనమాట.
టైలరింగే నేర్చుకున్నానండి. టైలరింగ్ నేర్చుకుని నాకు ఇంటి దగ్గరే ఒక 60 నెంబర్స్ అలా కస్టమర్స్ వచ్చేవారు అనమాట. వాళ్ళకి నేను స్టిచ్చెస్ ఇచ్చేదాన్ని, అందరికీ నచ్చేవి. నచ్చిన తర్వాత అప్పుడు నేను షాప్ అనేది స్టార్ట్ చేశానండి. షాప్ పెట్టిన దగ్గర నుంచి నేను సక్సెస్ చూశాను అనమాట. అన్ఫెయిల్యూర్ అయితే చూడలేదు, చాలా బాగుండేది అనమాట. నాకు కరోనా టైంలో 2 టైమ్స్ కరోనా వచ్చింది. 2 టైమ్స్ కరోనా వచ్చినా కూడా నా షాప్ అనేది సక్సెస్ఫుల్గానే రన్ అయ్యింది. ఎందుకనేసి అంటే నేను అంతే హార్డ్ వర్క్ కూడా చేశానండి. అంటే ఇప్పుడు కస్టమర్కి ఎలా కావాలి అంటే క్లాత్లు అనేవి వాళ్ళే తెచ్చేసుకునేవారు అనమాట. నాకు పలానా, ఎందుకంటే ఇప్పుడు పలానా ఇప్పుడు చెప్పాను కదా డిజైనింగ్ అనేది ఇలా ఉంటుంది అని చెప్పి, వాళ్ళు ఈ సెలబ్రిటీస్ వేసుకున్న తర్వాత ఆ పిక్స్ అనేవి నెట్లో వచ్చేస్తూ ఉంటాయి కదండి, అవి చూసి నా దగ్గరకు తీసుకొచ్చుకుంటారు. అప్పుడు నా దగ్గరే కాదండి, ఎవరైనా కూడా మంచి టైలర్ ఉన్నారు అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ నెట్లో ఉన్న ఫొటోస్ అవి తీసుకొచ్చి నాకు ఈ మోడల్ కావాలి అని చెప్పి క్లాత్ కూడా మ్యాక్సిమం వాళ్ళే తీసుకొచ్చేసుకుంటారు. లేదు మమ్మల్ని తీసుకురమ్మంటే మేమైనా తీసుకొచ్చేవాళ్ళం. అలా తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళకి కావాలన్నట్టుగా ఆ పర్సన్కి తగ్గట్టుగా మేము స్టిచ్ చేసి ఇచ్చేవాళ్ళం అనమాట. అందరికీ సాటిస్ఫై చేయగలిగేదాన్ని. ఇప్పుడు మీ ఎవరైనా ఇప్పటికీ కూడా అంతేనండి, ఎవరైనా కూడా ఒక ఫోటో అనేది నాకు పంపించారు అనేసి అంటే అది నేను పర్ఫెక్ట్గా స్టిచ్ చేసి వాళ్ళకి అందజేస్తానమాట. వాళ్ళకి కంపల్సరీగా నచ్చుతుంది. ఏదైనా ఇప్పుడు ఏ మోడల్ అయినా ఎనీ మోడల్ కూడా నేను కటింగ్ చేయగలనండి. నాకు స్టార్టింగ్లో అయితే బ్లౌజ్ కటింగ్ చేయడానికి ఒక 15 మినిట్స్ అలా పట్టేదనమాట. అంటే కొంచెం టైమే పట్టేది. ఏదైనా మోడల్ కుట్టాలి అంటే మాత్రం కొంచెం టైం పట్టేదండి. ఆలోచించుకొని అన్నీ నేను అది ఎలా కటింగ్ చేయాలి ఎలా అనేసి ఆలోచించుకుని పేపర్ మీద కటింగ్ చేసుకొని మళ్ళీ బ్లౌజ్ మీద కటింగ్ చేసుకోవడం, లేదంటే నా బ్లౌజ్ నేను ఓన్గా స్టిచ్ చేసుకున్న తర్వాత కస్టమర్కి స్టిచ్ చేయడం అలా చేసేదాన్ని అనమాట. ఇప్పుడైతే మాత్రం అలా ఏం లేదండి, ఎందుకంటే నాకు 10 years experience వచ్చింది. ఏదైనా మోడల్ చూసాను అంటే ఒక 5 మినిట్స్ అనేది ఎక్స్ట్రా పడుతుంది అనమాట. నాకు నార్మల్ బ్లౌజ్ అయితే 10 మినిట్స్లో కటింగ్ చేసేస్తాను. అదే ఏదైనా మోడల్ కుట్టాలి అనేసి అంటే ఒక 5 మినిట్స్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. 15 మినిట్స్లో నేను కటింగ్ అనేది కంప్లీట్ చేసేస్తాను. స్టిచ్చింగ్ మాస్టర్కి ఇస్తాను, ఇలా ఇలా కుట్టాలి అని చెప్పి ఇలా కుట్టాలి, ఈ మోడల్ ఇలా కుట్టాలి అని ఫోటో పెట్టేస్తానండి, ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. పర్ఫెక్ట్గా అవుట్పుట్ అయితే అలాగే వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ అండి, ఫస్ట్ నుంచి అంటే టైలరింగే నేర్చుకున్నాను, కానీ నేను ఇప్పుడు సక్సెస్ఫుల్గా బొటెక్ రన్ చేయగలుగుతున్నాను. అలాగే ప్రతిదీ కూడానండి. ఇంకా ఫ్యాషన్ డిజైనింగ్ అంటారా, డిజైనింగ్ కూడా చేస్తానండి. అంటే ఎవరికైనా ఒక పర్సన్ నాకు ఇప్పటికీ కూడా కస్టమర్స్ ఫొటోస్ పెడతారు, ఈ పార్టీ ఉంది, పుట్టినరోజు పార్టీ ఉంది, లేదంటే ఇలా గృహప్రవేశం పార్టీ ఉంది అని చెప్పి నాకు కంపల్సరీగా ఫోన్ చేస్తారనమాట. వాళ్ళకి నేను మీ పాపకి ఇది కుట్టించండి, ఇది కుట్టాలి, ఇది కుడతాను అని చెప్పి వాళ్ళకి పిక్స్ అనేవి షేర్ చేస్తాను. కంపల్సరీగా క్లాత్లు అవి తీసుకొస్తాను, సేమ్ యాజ్ టీజ్గా వాళ్ళకి అలాగే డిజైనింగ్ చేసేస్తాను అనమాట. అది కూడా నేను చేయగలనండి, ఓకేనా. అందుకని చెప్పి నేను ఇప్పటి వరకు అప్పటి నుంచి ఇప్పటి వరకు అలా సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతున్నాను అనమాట.
ఓకేనా? అందుకని చెప్పి మీకు నేను కూడా షేర్ చేస్తున్నాను. కన్ఫామ్గా నా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆ విషయాన్ని మీతో నేను షేర్ చేస్తున్నానండి. ఓకేనా? నేను ఏదో వీడియో కోసం అయితే చేయట్లేదు. అంటే చాలామంది ఇబ్బంది పడతారు కదండి. ఇప్పుడు కొంచెం అమౌంట్ డబ్బులు ఉన్నాయి అనుకోండి, మీరు పర్వాలేదు, ఇంట్లో ఫ్యామిలీ ఒప్పుకున్నారు, మీరు బయటకు వెళ్ళి ఇలా ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకుంటాకే అనుకుంటే పర్వాలేదండి. కానీ కొంతమంది లేదంటే పిల్లలు ఉంటారండి, వాళ్ళందరినీ వదిలేసి వెళ్ళాలంటే ఇబ్బంది కదా. కొంచెం అమౌంట్ ఖర్చు పెట్టాలన్నా కూడా ఇబ్బంది అవుతూ ఉంటుందండి. అలాంటి వాళ్ళకి ఫ్యాషన్ డిజైనింగ్ చేయాలన్న ఆశ ఉంటుంది, కాకపోతే వాళ్ళ ఆశ అనేది నెరవేరదు. అప్పుడు చాలా బాధపడతారండి. అంత బాధపడాల్సిన అవసరం లేదనమాట. మీరు టైలరింగ్ నేర్చుకుని సక్సెస్ఫుల్గా బొటెక్ అనేది రన్ చేయగలరు అనమాట. ఓకేనా? ఇంకా మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే కింద కామెంట్ చేయండి. ప్రతిదీ నేను వీడియో అయితే షేర్ చేస్తూనే ఉంటాను. అలాగే టైలరింగ్ వీడియోస్ కూడా నేను షేర్ చేస్తున్నాను. టైలరింగ్ క్లాసెస్ అనేవి కూడా నేను స్టార్ట్ చేస్తానండి. అవి ఎప్పుడు స్టార్ట్ చేస్తాను ఏంటనేది కూడా నేను మీకు మెన్షన్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకోండి నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? Thank you.